హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా వీడియోస్ వ్లాగ్స్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీకు మీకు నచ్చిన కామెంట్ అయితే చేయండి, ఎలా అనిపిస్తుంది మీకు అన్నట్టుగా. మీకు ఏమైనా యూజ్ ఉంటే మాత్రం మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న రుబ్బుకున్నాను కాబట్టి అందులో కొంచెం వాటర్ సాల్ట్ వేసుకొనేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఈరోజైతే కొంచెం క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఇంకొక టూ డేస్లో వచ్చేస్తుంది శ్రావణ మాసం అనేది. ఇంకా అందుకోసమే నేను కూడా కిచెన్ రూమ్ అనేది సదిరేసుకుందామని చూస్తున్నాను. ముందు రూమ్లో కబోర్డ్స్లో ఉన్న బట్టలు అన్నీ తీసేసి మొన్న ఒకరోజు సదురుకున్నానండి. ఇంకా పిల్లలు ఇంట్లో లేనప్పుడే పనంతా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా వంట పని అన్నీ ఫాస్ట్గా చేసుకొని తర్వాత చేద్దామని అనుకున్నాను. కానీ చాలా లేట్ అయిపోయిందండి. ఎంత వర్క్ అంటే అసలు కిచెన్ రూమ్ని టచ్ చేయాలంటే చాలామందికి ఇబ్బందిగానే ఉంటుంది కదా. అది ఈరోజు టచ్ చేశానండి. అసలు ఎంత ఇబ్బందిగా అనిపించిందో. అవన్నీ తోముకొని కడుక్కొని చేసుకున్న తర్వాత అందులో వర్షం ఒకటండి. అసలు వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడట్లేదో కూడా దానికే తెలియట్లేదు. అంత ఇబ్బంది అయితే పెట్టింది. అదంతా వ్లాగ్లో ముందు ముందు వస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. నేనైతే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అయితే మొత్తం చూపించలేదండి, అక్కడక్కడ క్లిప్స్ అయితే తీశాను. ఇంకా నేను అలా వీడియో పెట్టుకొని ఉంటే మాత్రం నా పని అయితే అవ్వదు కదా, అందుకోసమే నేనైతే తీశానండి. ఈ చిన్న వ్లాగ్ అయితే చూపిస్తున్నాను మీకు, ఎక్కువ లెంతీ వ్లాగ్ కాకుండా చిన్న స్మాల్గా వ్లాగ్ అయితే తీశాను. నేను ఈరోజు ఏమేం పనులు చేసుకున్నాను, శ్రావణ మాసం మొదలయ్యే లోపల నా ఇల్లు ఎంత క్లీన్గా పెట్టుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టుకున్నాను కదా, అంటే నిన్న కూడా చేశానండి ఇడ్లీ. అయిపోంగా మేము తినేయంగా ఇంకా మూడు ప్లేట్లు వచ్చింది ఇడ్లీ పిండి అయితే. రెండు గ్లాసులకి రెండు గ్లా నాలుగు గ్లాసుల రవ్వకి ఇంతైతే వచ్చిందండి పిండి అయితే. అదే గ్రైండర్లో వేసుకుంటే ఇంకెక్కువ వచ్చేది కదా. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో వాటర్ అయితే పోసేసుకున్నాను కదా. అందులో కొంచెం చింతపండు అనేది వేసుకున్నారనుకోండి, చింతపండు కానీ ఒక కొంచెం నిమ్మకాయ రెబ్బ కానీ వేసుకుంటే మనకి కింద అదేంటి మాడకుండా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా చట్నీకి చేసుకుంటున్నాను. ఈరోజైతే ఎండుమిర్చితో చేద్దాం అనుకుంటున్నాను, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇక్కడైతే పల్లీలు ఫస్ట్ వేయించుకోవాలి, ఎండుమిర్చి తొందరగా వేగిపోతుంది కాబట్టి ఇది వేగిన తర్వాత వాటిని వేస్తున్నానండి. ఎక్కువ క్వాంటిటీ కాదు కదా, తక్కువ క్వాంటిటీయే కాబట్టి అలా చేస్తాను నేను. ఇక్కడైతే నిన్న తో నిన్న నైటే క్లీన్ చేసుకుంటాను కదా, అంట్లన్నీ అవన్నీ సదిరేసుకుంటున్నానండి ఎక్కడి ఎక్కడ. రోజు ఇదే రొటీన్ అయిపోతుందండి. అందరు ఇప్పుడు వీడియోస్లో రొటీన్ కాదండి, మన లైఫ్లోనే రొటీన్ కాదా. తినడము, కడుక్కోవడము, బట్టలు పిండుకోవడం, మళ్ళీ బట్టలు వేసుకోవడం, ఇదే లైఫ్ రొటీన్ అయిపోతుంది. అస్సలు వేరే మార్పు అనేది లేదు. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉందండి కిచెన్ రూము. మళ్ళీ నేను చదివిన తర్వాత ఎలా ఉందో కూడా ఈ బ్లాగ్లో చూసేయండి. అఫ్కోర్స్ నెక్స్ట్ వ్లాగ్లో నేను చూపిస్తాను అనుకుంటా, అంతే. ఇక్కడ కొంచెం చూపించేసి ఇంకా ఓపిక అనేది నశించిపోయిందండి. మీకు చెప్పకూడదేమో కానీ అస్సలకి ఇంకా ఎన్నింటికంటే మా పాప త్రీ ఓ క్లాక్ వస్తుంది. త్రీ ఓ క్లాక్కి తను హోంవర్క్ చేయించి అప్పుడు కొంచెం సేపు పడుకున్నానండి. అస్సలుకి సిక్స్ థర్టీ అయ్యేదాకా కూడా లెగలేదు, అసలు మేలుకనేదే రాలేదండి. అంత అలసిపోయాను. అసలు పని అసలు మామూలుగా లేదండి. పైనంతా దులిపి వామ్మో అసలు ఎంత వర్క్ ఉందంటే అసలు అంత హెడ్ఏక్ ఎక్కువ వచ్చేసి తలకి నూనె పెట్టుకొని హాయిగా నిద్రపోయాము నేను మా పాప. ఇంకా చదివిపించలేదు మా పాపకైతే, ఇంకా ఆ రోజు వదిలేద్దామని చెప్పేసి నైట్ పూట చదివిపిద్దాం అనేసి మా ఆఫ్టర్నూన్ అయితే చదివిపించకుండా ఇద్దరం పడుకుని సిక్స్ థర్టీ సెవెన్కి లెగిసామండి. పడుకుందే ఫైవ్కి అలా పడుకున్నాము. తను వచ్చి చూసుకొని కొంచెం ఏదైనా తిని పడుకునేసరికల్లా ఫైవ్ అయిపోయింది హోంవర్క్ చేసి. ఇక్కడ చూసారు కదా, ఈ వర్షం పడ్డమేమో కానీ ఇంట్లోనే బట్టలు ఎండేయడం అవుతుంది. యూనిఫామ్ అయితే తప్పకుండా నేను ఫ్యాన్ గాలికి ఇట్లా చిన్న చిన్న బట్టలు ఏమన్నా ఉంటే మాత్రం ఆ చైర్లో అలా పెట్టేసి ఆరబెడుతున్నానండి. నైట్ ఇంకా పడుకో ఫ్యాన్ ఆన్లో ఉంటుంది కాబట్టి తొందరగా ఆరిపోతాయని చెప్పేసి ఉంచేసాను. అయ్యే బట్టలు ఇప్పుడు ఫోల్డింగ్ చేశాను నేను. ఇంకా ఇక్కడైతే పల్లీలు కూడా వేగిపోయాయి కదా, రెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. పల్లీల క్వాంటిటీని బట్టి ఇది పచ్చిమి ఎండుమిర్చిని అనేది యాడ్ చేసుకోవడమే. దీంతో కారపొడి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇప్పుడైతే ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నానండి. ఒక్కదాని బట్టి ఒకటి పని ఉంటూనే ఉంటుందండి. నేను లేచినప్పటి నుంచి టీ తాగేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ కూర్చుంటాను తప్ప ఇంకా స్టాండింగ్ పొజిషనేనండి. అస్సలు కూర్చొని సిట్టింగ్ పొజిషన్ అసలు ఏమీ ఉండదు, స్టాండింగ్ పొజిషనే. అసలు అనిపిస్తూ ఉంటుంది ఇంకెప్పుడు రిలాక్స్గా ఆ టీ కూడా రిలాక్స్గా తాగుదాం అనిపిస్తూ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నా ఆ స్టవ్ మీద ఏదో ఒకటి పెడుతూనే ఉంటాం కదా, ఎంత సిమ్లో పెట్టినా కూడా ఎంత చేసినా కూడా మనం కలపంది అది మాడిపోతూనే ఉంటుంది. ఎంత ఎలాంటి మంచి మందపాటి గిన్నెలు వాడినా కూడా మనం కలపకపోతే ఏ గిన్నెైనా మాడుతుందండి. అందుకోసమే ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి సండే అలాంటి టైంలో అనే కానీ ఫ్రీగా కూర్చొని తాగడం కానీ, ఇలాంటి టైంలలో స్కూల్స్ ఇంకా టైం అవుతూనే ఉంటుందండి. ఎనిమిది అయిందంటే ఇంకా తనకి లంచ్ బాక్స్, టిఫిన్ బాక్స్, ఈ స్నాక్ బాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదా. బాబోయ్ ఎంత పని ఉంటుందండి. టకటక టకటక తిరుగుతూనే ఉంటాను ఆ టూ రూమ్స్. అసలు ఇంకెక్కువ లేవు రూమ్స్ అయితే, ఇంకెక్కువ ఉంటే ఇంకా ఇబ్బందిగా ఉండేదేమో అనిపిస్తుంది. చిన్న ఇల్లే బాగుంది అనిపించింది నాకైతే మనసుకి. ఇక్కడైతే ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను నేనైతే.
ఈరోజు ముగ్గు అయితే సింపుల్గా ఇలా వేసేసుకున్నానండి. వర్షం చూసారా ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడట్లేదో కూడా తెలియట్లేదు. నిన్న బట్టలు కొంచెం ఉతికి అక్కడ ఆరేసేసానండి. ఆ ఎండలేదు అసలు. అందరి ఇంట్లో అలానే ఉంది కదా పరిస్థితి, అసలు వర్షం పడ్డమేమో కానీ. ఇంకా బట్టలు తక్కువ ఉన్నాయండి. సరే వీళ్ళకి స్నానము, వీళ్ళు వచ్చి స్నానం చేసిన తర్వాత బట్టలు వస్తాయి కాబట్టి అప్పుడు పిండుకుందాము, అంట్లు అన్నీ అప్పుడే పెట్టేసుకుందామని చెప్పేసి మా పాపకైతే నీళ్ళు కూడా తోడేసి ఇంకా స్నానంకైతే స్నానం చేయించాలి వచ్చిన తర్వాత. ఇంకా ఇడ్లీ చట్నీ కూడా చేసేసానండి. ఇంకా టిఫిన్ తినాలి వాళ్ళు వస్తే. ఇంకా గుడ్డు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్స్ తేయడానికి వెళ్ళారు కానీ ఇంకా రాలేదు. దా వాళ్ళు వచ్చే లోపల ఇల్లు చేసుకున్నాను. దా కర్రీకి కావాల్సిన ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసేసుకున్నాను. ఎందుకు అండి నిలబడ్డ అంతసేపు కొంతసేపు టైం పట్టింది కదా చేయడం, కట్ చేయడానికి, ఎక్కువ ఆనియన్స్ కాబట్టి ఇంకా సరేలే ఒక నాలుగు ఉల్లిపాయలు కోసుకోవాలి కదా అనేసి కూర్చొని నిదానంగా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే వీళ్ళు వచ్చేసారు. ఇంకా గుడ్లు అయితే ఉడకబెడుతున్నానండి. ఎగ్స్ అయితే కొంచెం సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా ఉడికిపోతాయండి. ఇంకా లైటర్ అనేది తీసుకోలేదండి, తీసుకోవాలి. అసలు లైటర్ లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఊరికే అదే మ్యాచ్ బాక్స్ని అగ్గిపెట్టని తీసి వెలిగించాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. లైటర్ అయితే తీసుకోవాలి. మొన్ననే తీసుకున్నామండి, అసలు ఎన్ని మంత్స్ కాలేదు, అయినా కూడా ఎందుకో రావట్లేదు. మా హస్బెండ్ ఏం చేశారంటే వచ్చేదేమో ఈయన చూద్దామని చెప్పి తీస్తానంటే అది పట్టట్లేదంటే ఇంకా అది అయిపోయింది, ఇంకా పాడైపోయినట్టు, ఇంకా బయట పడేయడమే. ఇంకా అలా ఉంటుందండి. వచ్చిన పని చేయడమే కానీ రాంది ముట్టుకోకూడదు అనిపించింది అప్పుడు ఆయనకి. ఇంక ఇక్కడైతే కూర్చొని ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. వాళ్ళకు కూడా టిఫిన్ పెట్టాను. ఒక్కసారి తింటుంది మా పాప, ఒక్కొక్కసారి తిందు. ఇంక ఇప్పుడు అర్థమైపోయి రెండు పెట్టుతున్నానండి. రెండు ఇడ్లీ పెట్టేసి రెండు బాక్స్లో టిఫిన్ బాక్స్లో పెట్టేశాను. ఇక్కడ తిన్నా తినకపోయినా అక్కడ తింటుంది కదా అని చెప్పేసి అలా పెట్టేశానండి. ఇక్కడైతే గుడ్లు అయితే ఉడికిపోయాయి. నేను టిఫిన్ తిని వచ్చే లోపల గుడ్లు అయితే ఉడికిపోయాయండి. లేట్ అవుతుందండి అసలు, వీళ్ళు తొందరగా రావాలి కదా బయటికి వెళ్ళిన వాళ్ళు, రాకుండా కొంచెం లేట్ అయింది. ఇంకా హడావుడి అనమాట. ఇదేమో కర్రీ అవ్వాలి కదండి, ఇదేంటి ఎగ్ పులుసు అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసమే ఇంకా హడావుడి హడావుడి అయిపోయింది. అయిపోయిందా అయిపోయిందా అంటే ఎక్కడ అయిపోయింది, మనలో ఉన్న కంగారు దాంట్లో కర్రీ అవ్వదు కదా, అలా ఉంటుంది కదా. కొంతమంది ఇంట్లో కూడా అలానే ఉంటుంది సిచ్యువేషన్. అన్ని రోజులు ఒకే రకంగా అన్నీ ఉండవు కదా అందుబాటులో, ఒక్కొక్కసారి లేట్ అవుతూనే ఉంటుంది. ఇంకక్కడేమో వాళ్ళకి టైం అవుతుంది, ఇక్కడేమో బాక్స్ ఇచ్చేయాలి. ఇంక అన్నీ రెడీ అయిపోయాయండి. ఇది ఒక్కటే పులుసు ఒక్కటే ఉంది. ఈ ఇంకా గబగబా చేసేస్తున్నాను. అప్పటికే ఎనిమిదిన్నర అయిపోయిందనమాట.
తాలింపు గింజలన్నీ వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలామంది ఇంకేదైనా మసాలా అలాంటి పేస్ట్ లాంటి పట్టి వేస్తూ ఉంటారు. అలాంటిది ఏమీ అవసరం లేదండి. సింపుల్గా చేసుకోండి ఎగ్ ఎగ్ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఏం లేదు, దీంట్లో ఆనియన్స్ మంచిగా మగ్గితేనే ఆ రుచి అనేది బాగుంటుంది. ఇక్కడైతే గుడ్లు కూడా ఉడికిపోయాయి. ఒక్కొక్కసారి గుడ్లు మంచిగా వస్తాయి కదండి మనకి. ఏదైనా ఆ గుడ్లు ఉడకపెట్టినప్పుడు మంచిగా వస్తేనే వంట చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి గుడ్లు మంచిగా రావు. ఆ వంట ఫ్రెష్గా వస్తాయి కదా, అప్పటికప్పుడు వచ్చిన గుడ్లు మనం తెచ్చుకొని వండుకుంటే ఇవి రావంటండి షెల్స్. పాతగా పాత పడితే మాత్రం షెల్స్ అనేది తొంద మంచిగా వస్తాయంట పాత గుడ్లు అయితే. ఇవి అయ్యాయి అనుకుంటా, చాలా బాగా వచ్చాయి, ఒక్కటి కూడా డ్యామేజ్ అవ్వకుండా. ఒకటైతే డ్యామేజ్ అయిందని కానీ అది నా పొరపాటేనండి, ఎందుకంటే నేనే హడావిడి తీసేయడం వల్ల అది కొంచెం పైన లేసిపోయింది. ఇలా ఒకదాని ఎమ్మటి ఒకటి వర్క్ చేసుకుంటూనే ఉంటాను. మా పాపని రెడీ చేస్తూనే ఉంటాను, అటు చెప్తూనే ఉంటాను. ఏడుస్తుందని చెప్పాను కదా, ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఏడుస్తుంది. టిఫిన్ ఇంకా తినలేదు, తినిపిస్తూనే ఉన్నాను. ఏదో అంటారు చూడండి, అటు ఇటు అటు ఇటు వాకింగ్ లాగా అయిపోతుంది జాబ్ అనేది. ఇంకా వేరే జాబ్ ఉన్నా బాగుండు అనిపిస్తూ ఉంటుందండి అస్సలకి. ఒక్కొక్కసారి మాట మంచిగా వింటుంది, ఒక్కొక్కసారి వినదు. తింటేనే కదా వాళ్ళు ఏదైనా చదువుకోవడమైనా, వాళ్ళు చెప్పింది ఏదైనా వినడానికైనా నీరసం పడకుండా ఉంటారు కదా చదువు తర్వాత. ఫస్ట్ తింటేనే కదండి, అసలు తినదు. మెయిన్ థింగ్ నోట్లో ఉన్నది నవలకుండా అట్లనే పెట్టుకొని కూర్చుంటుంది. ఇక్కడ చూసారా, ఉల్లిపాయలకు మంచిగా మగ్గిపోయాయి అనేసి ఉప్పు, కారము, పసుపు కూడా వేసేసుకొని మనం తీసి పెట్టిన గుడ్లు కూడా వేసేసుకున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుంటానండి. ఇట్లా ఒక ఐదు నిమిషాలైనా మన కారము ఉప్పు మంచిగా పడుతుంది ఎగ్గుకి. అట్లా ఒక ఐదు నిమిషాలైనా సిమ్లో పెట్టుకొని మగ్గిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా చూసారా, ఇంకా మగ్గిపోయాయి కదా, ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోయిందని చెప్పేసి చింతపండు పులుసు తీసేసి పోసేసుకుంటున్నాను. మీ రుచికి, మీ పులుపు తగ్గట్టుగా, మీ రుచికి, మీ నోటికి మీరు తినేటట్టుగా వేసుకోండి. ఇక్కడైతే వాటర్ అయితే పడతాయి కాబట్టి వాటర్ క్వాంటిటీ కూడా చూసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, సరిపోయినాయా లేదా అన్నీ ఇక్కడ టేస్ట్ చేసుకొని మళ్ళీ కావాలి అంటే వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఉప్పు తక్కువైందండి, సాల్ట్, అందుకని వేసుకుంటున్నాను. ఇంకా కిచెన్ రూమ్లో అన్నీ ఖాళీ చేస్తూనే ఉన్నానండి. ఆ డబ్బాలు ఉంటాయి కదా, ప్లాస్టిక్యే వాడుతున్నాను. గ్లాస్ వాడదామంటే పాప ఎప్పుడైనా మనకే పొరపాటున పడిపోవచ్చు కదా, చెప్పలేము. మా పాప కూడా అన్నీ అందుతూనే ఉంటాయి కాబట్టి ఏదైనా తీసినా కూడా పొరపాటున పడిపోతాయి కదా, పగిలిపోతాయని చెప్పేసి ప్రస్తుతానికైతే ప్లాస్టికేనండి కంటైనర్స్ అన్నీ. అవన్నీ తీసి మంచిగా కడిగేసుకొని మళ్ళీ ఫిల్ చేద్దామని అనుకుంటున్నాను. అది ఎంతవరకు సాధ్యమైద్దో కూడా తెలియదు. ఇక్కడైతే మంచిగా ఇట్లా పులుసు అనేది మరుగుతున్నప్పుడు మెంతి పొడి, మెంతులు జీలకర్ర పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, వాళ్ళ హడావిడికి నేనైతే హై ఫ్లేమే పెట్టాను. కొంచెము తొందరగా అయిపో చిక్కపడాలి కదా, పులుసు అనేది చిక్కపడితేనే బాగుంటుందని చెప్పేసి హై ఫ్లేమ్ పెట్టాను. ఇంకా లాస్ట్లో కొంచెం మసాలా పొడి అనేది వేసుకున్నానండి. ఇంకా చూసారు కదా చిక్కపడింది. ఇంకా బాక్స్ పెట్టేసి పెట్టేసి అని అడుగుతున్నారు మా హస్బెండ్ అయితే. ఇంక ఇది పెట్టేసిన తర్వాత మా పాపకి కలిపి పెట్టాలి, తను కలుపుకోలేదు కదండి, ఇంకెందుకులే కలిపి పెడుతున్నాను. ఇంకా స్టవ్ అయితే కట్టేశాను, వాళ్ళకి బాక్స్ కూడా పెట్టేశాను. ఇక్కడ చూసారు కదా, ఇట్లా పొట్లాలు అయితే కట్టుకున్నాను. నాకు టైం కుదిరినప్పుడల్లా గ్యాప్ వచ్చింది కదా కొంచెం, మా పాపను రెడీ చేసిన తర్వాత ఇట్లా టైం కుదిరినప్పుడు కవర్స్ ఉంటే కవర్లో వేసుకున్నానండి. ఇంకా కవర్స్ కూడా అయిపోయాయి, ఇంకా గిన్నెలలో వేసుకుందామని చెప్పేసి గిన్నెలలో అక్కడ ఫిల్ చేశాను చూసారా, మైదా పిండి, సేమియా ఇవన్నీ గిన్నెలో వేసుకున్నాను. ఇదంతా ఇప్పుడు ఆ పేపర్స్ అన్నీ తీసేసి అవన్నీ క్లీన్ చేయాలి, డబ్బాలు, ఆ టిఫిన్ ప్లేట్స్ అన్నీ అంట్లన్నీ క్లీన్ చేసుకోవాలి. అలానే బట్టలు కూడా పిండేసుకోవాలండి. చూసారు కదా ఇల్లు ఎలా ఉందో. వాళ్ళు వాళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇది ఇంటి పరిస్థితి అయితే. అసలు చూసారా, ఇక్కడ అదే చెప్తున్నానండి, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాను. ఈజీ అయితే కాదు అస్సలకి. ఇప్పుడు స్టార్ట్ చేయాలి అసలు. మా ఏంటంటే వర్షం పడుతున్నట్టే ఉంది కానీ ఉక్కగా ఉంది బాగా. ఇక్కడైతే నా వర్క్ అంతా అయిపోయినట్టుందండి. ఇక్కడ వర్క్ అంతా అయిపోయిందో చూపించాను, చూసారు కదా. పేపర్స్ అయితే తీసి మంచిగా దులిపేసి షెల్ఫుల వరకు మంచిగా పైన మొత్తం దులిపేసుకొని అన్ని పేపర్స్ అయితే కవర్స్ అయితే వేసాను. ఆ కవర్స్ ఏంటో కాదండి, మా పాపకు మొన్న బుక్స్ కొన్నప్పుడు అట్టలు కవర్ వేయడానికి ఇచ్చారు కదా, అది మిగిలిందనేసి వేసేసాను. ఇంకా ఇక్కడ చూడండి, నేను మంచిగా తోమి పెట్టుకొని అంట్లు మొత్తం తోమేసి బట్టలను ఉడుకుతే అసలు గంట నుంచి పడుతుందండి, గంటన్నర దగ్గర దగ్గర గంటన్నర నుంచి పడుతుంది. ఆ ఆ డబ్బాలన్నీ తీసుకొచ్చి ఆ క్లాత్ తుడిచండి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. Bye friends, bye.